CMD NEWS కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సెయింట్ జోసెఫ్ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తీరొక్క పువ్వులతో బతుకమ్మను అలంకరించిన విద్యార్థులు, ఉపాధ్యాయులు సాంప్రదాయ నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. విద్యార్థుల ఆటపాటలు, కేరింతలతో పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ ఇన్నారెడ్డి మాట్లాడుతూ, ప్రకృతి నుండి సేకరించిన తీరొక్క పువ్వులను ఒక దగ్గర పేర్చి బతుకమ్మ పండుగను సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. అంటే ప్రకృతి నుండి సేకరించడం, ప్రకృతితో మమేకం అవ్వడమే కాకుండా ప్రకృతిని సంరక్షించడాన్ని ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకోవాలని కోరారు. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించామని తెలిపారు.
సో అందరు ఇటు ఉండండి.
Go to your classes, go to your classes, amma, except near playground. K G section. Yeah, go to your class. Go from here. Sumit.
నేను కూడా అనుకుంటా.
Go to your class.
మురిసిందో పువ్వులు తెంపి ఆడపిల్లలు పూల రాసి పోసిందో బతుకమ్మలు కదిలెను.
తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో
<laughs>
పూజించే పండుగ తెచ్చే.
The gap, cover the gap, cover the gap.
Rama Rama Rama.
So today is a great festival for all of us at Saint Joseph's High School. And on this occasion, I wish all the teachers, students, parents, well-wishers and friends a very happy Bathukamma festival and forthcoming Dasara festival. ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, రానున్న దసరా పండుగ శుభాకాంక్షలు తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, టీచర్స్కి, స్నేహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. బతుకు ప్లస్ అమ్మ, బతుకు లివ్, అమ్మ mother. So mother live always and that is the meaning. ఈ పండుగలో మనం ప్రకృతి నుంచి సేకరించినటువంటి పూలని బతుకమ్మగా పేర్చి పండుగ చేసుకుంటున్నాం. దాని చుట్టూ ఆటపాటలు ఆడుతూ పండుగ చేసుకుంటున్నాం. దీని ద్వారా ప్రకృతితో సేకరించడం, ప్రకృతితో మమేకం కావడం మాత్రమే కాకుండా ప్రకృతిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరునిది. ఈ బాధ్యతని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా గుర్తించాలని కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, దైవాశీస్సులు.